మా మేడం వాళ్ళ కోడలు వచ్చి నాకు ఒక వస్తువు ఇచ్చింది, అది ఎత్తుకొని పోయి మెడికల్ షాప్ కాడికి పోయి చెక్ చేసుకొని రాపో, పని చేయడం లేదని చెప్పింది. ఏంట్రా చాలా చిత్రంగా ఉన్నది, ఏది నాకు ఎంత సేపు ఆలోచించుకున్నా నాకైతే అర్థం కావడం లేదు. సరే అని చెప్పి దాన్ని నొక్కితే గన్ను మాదిరి అది బయటకు వచ్చింది. భయపడ్డాను, ఏదో పోయిందని. ఎలా ఉండేది మళ్ళీ అలాగే పెట్టి నేను మొత్తానికి అయితే దాంట్లో అయితే ప్యాకింగ్ చేసి మెడికల్ షాప్కి అయితే వెళ్ళాను. మెడికల్ షాప్కి వెళ్ళిన తర్వాత అతను అయితే చెక్ చేసి ఆన్ చేసి నా చెవులో పెట్టి ఎన్నెన్నో నొక్కుతా ఉన్నాడు. నాకైతే భయం వేస్తున్నది. అడిగాను వాళ్ళని, ఎందుకు చెవులో పెడుతున్నారు ఈ విధంగా, ఎందుకు ఇది అంటే అప్పుడు చెప్తున్నారు పిల్లలకి జ్వరం వచ్చినా ఉండదు లేదని చెక్ చేసుకోవడానికి ఇది అని చెప్పారు. మామూలుగా అయితే ఇండియాలో అయితే నోట్లోనే పెడతారు, లేదంటే చంకలో పెట్టి చెక్ చేస్తారు జ్వరం ఉందా లేదని చెప్పి. ఇక్కడ Kuwait లో అయితే చెవులో పెట్టి చెక్ చేస్తున్నారు. ఇదే మెడికల్ షాప్ ఇక్కడ మా ఇంటి దగ్గరే ఉన్నదన్నమాట మెడికల్ షాప్. అక్కడికి వెళ్ళి అయితే తీసుకొని రిటర్న్ అయితే వచ్చాను. ఇంకొక అతని గురించి అయితే చెప్పాలి. ఇతని గురించి చూడండి, ఇజ్బాల కాడ ఏమైనా దొరికినట్టన్ని తీసుకొని పోయి అమ్ముకుంటాడు అతను. అది గలీజి చెత్త అంతా ఉంటది, ఆ చెత్తలో చెయ్యి పెట్టి అంతా లొడబెడతాడు. ఏమైనా మంచి మంచి దొరుకుతాయేమో అని చెప్పి అవి ఎత్తుకొని పోయి జుమ్మా సూకులు అమ్ముకుంటాడు. ఒకసారి అయితే అతను అయితే అడిగాను, ఎందుకు ఇలా పని చేసుకోకుండా ఇలా ఎత్తుకుతున్నావే, ఇజ్బాల్ చెత్త అంతా గలీజ్గా ఉంటది కదా అంటే అతను ఒక మాట చెప్పాను నాకు. నేనైతే ఒక మాట చెప్తాను, నాకైతే దిమ్ము తిరిగిపోయింది. ఇలాంటి ఇజ్బాల్ ఎతికేప్పుడు అతనికి బంగారు గారు దొరికిందంట, ఫోన్లు గారు దొరికాయంట అతనికి.